చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి అనుకూల మీడియా కానీ, చంద్రబాబు నాయుడు ఉసుగొలిపేటువంటి చెంచాలన్నామా, ఊరకుక్కలన్నామా, ఎవడైనా సరే ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా చంద్రబాబు అనేటువంటి వాడు రైతుల దృష్టిలో, ప్రజల దృష్టిలో చరిత్రహీనుడిగా ఈరోజు మిగిలిపోయినటువంటి పరిస్థితి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు స్వార్థంతో రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టాడు. చంద్రబాబు నాయుడికి రైతాంగ ప్రయోజనం, ప్రజల ప్రయోజనాలు పట్టవు, తన స్వార్థ ప్రయోజనాలు తప్ప వేరే ఒకటి గురించి ఆలోచన చేయడు. కాబట్టి చంద్రబాబు అనేటువంటి వాడు రైతుల దృష్టిలో ఆయన క్యారెక్టర్ ఏంటి అంటే విలన్గా మారిపోయాడు. చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు రైతులకు ఏ రోజు కూడా న్యాయం చేసేటువంటి పరిస్థితి ఉండదు. అందులో భాగంగా ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు రైతుల గురించి ఆలోచన చేయకుండా, రైతులకు న్యాయం చేయకుండా, రైతులకు హాని తలపెట్టేటువంటి విధంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి చెప్పి ఈరోజు చెప్పేటువంటి పరిస్థితి. ఇవన్నీ పక్కన పెడదాం. మీరు మాట్లాడేటువంటి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని తోలనాడుతున్నారు, రకరకాలుగా దూషిస్తున్నారు, దీని మీద దీనివల్ల ఉపయోగం లేదు లిఫ్ట్ ఇరిగేషన్ మీద అంటున్నారు. దాని సాధ్యాసాధ్యాలు మాట్లాడే ముందు మేము మిమ్మల్ని సూటిగా ఒక మాట అడుగుతున్నాం, దానికి మీరు ఎవ్వరూ సమాధానం చెప్పడం వల్ల దాట వేస్తున్నారు. మేము మిమ్మల్ని సూటిగా అడిగేటువంటి సమాధానం, మనము మీరు ఆ కారణాలు ఈ కారణాలన్నీ డైవర్షన్ పాలిటిక్స్ వద్దు. స్ట్రైట్ క్వశ్చన్, తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ అసెంబ్లీని వేదికగా చేసుకుని నేను చంద్రబాబు నాయుడు గారితో ఇండోర్ మీటింగ్లో మాట్లాడి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ముందుకు తీసుకువెళ్లకుండా ఆపించాను, అడ్డుకున్నాను, చంద్రబాబు నాయుడుని ఒప్పించాను. దాని ద్వారా చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నాడు, రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలిచిపోయింది. దాన్ని నిలిపివేయడానికి నేను చేసినటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు ద్వారా సాధ్యపడింది. మనం అనుకున్నటువంటిది ఆంధ్ర ప్రాంతానికి, రాయలసీమ నెల్లూరు ప్రాంతాలకు సంబంధించి ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు నీళ్లు ఇవ్వకూడదు అని నేను చెప్పినటువంటి, నేను చేసినటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు ద్వారా ఫలించింది అని చెప్పి చెప్పి ఈరోజు సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీ వేదికగా మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు దాని మీద ఏదైతే ఆయన మాట్లాడాడో దాని మీద అప్పటికే మాకు అనేక రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అనేక సందర్భాల్లో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఒక పద్ధతి ప్రకారం దాన్ని నిర్వీర్యం చేస్తూ రాయలసీమ ప్రాంతంతో పాటు నెల్లూరు ప్రాంతాన్ని కూడా చంద్రబాబు నాయుడు తీవ్ర అన్యాయం చేస్తున్నాడని చెప్పి చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే ఈ రహస్య ఒప్పందం జరిగింది అనేటువంటి విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత దాని గురించి మీరు మాట్లాడలేకపోతున్నారు.
మిమ్మల్ని రేవంత్ రెడ్డి అడిగాడా లేదా? మీరు ఒప్పుకున్నారా లేదా? ఒప్పుకుని ఆ ప్రాజెక్టును ఆపేసినటువంటి మాట వాస్తవమా కాదా? దానికి సమాధానం చెప్పమంటే దాన్ని మినహాయించి ఇప్పుడు జరిగేటువంటి చర్చ దేని మీద? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు, మీరు ఒప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారని, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. ఈరోజు మీరు నిలిపేశారు. ఎందుకు నిలిపేశారంటే రకరకాలైనటువంటి సాంకేతిక కారణాలు చెప్తున్నారు. అది కాదు కావాల్సింది. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో నేను మాట్లాడాను, నేను మాట్లాడి చంద్రబాబు నాయుడు ఒప్పించాను, ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్లకుండా అడ్డుకున్నాను, అది అవునా కాదా? నీతో మాట్లాడాడు లేదా? నీతో మాట్లాడిన తర్వాత మీరు ఆపేశారా లేదా? దాని గురించి మాట్లాడంటారా నాయనా అని అంటే దాన్ని పక్కన పెట్టి రకరకాలైనటువంటివన్నీ రకరకాలైనటువంటివన్నీ ఏదేదో ఏదేదో మాట్లాడి మసిపూసి మారేడుకాయ చేసేటువంటి పరిస్థితి.